Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం ఓదార్పు యాత్రలో ఇద్దరు మరణం. వైసీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన ఓదార్పు యాత్రలో ఇద్దరు చనిపోవడం దురదృష్టకరమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి గునుపే భరత్ అన్నారు. గోకవరం జర్నలిస్ట్ అసోసియేషన్ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భరత్ మాట్లాడారు. ఓదార్పు యాత్రకు అధికారులు ఇచ్చిన అనుమతులను ధిక్కరించి ఇష్టానుసారంగా చేయడం వల్లే ఈ ఘోరం జరిగిందన్నారు. ఏది ఏమైనా ఓదార్పు యాత్రలో చనిపోయిన ఇద్దరు వ్యక్తులకు న్యాయం చేయాలని భరత్ అన్నారు.
నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ కార్యదర్శి. ఈరోజు ఈ అత్యవసర సమావేశం ఎందుకు ఏర్పాటు చేయమో చేయ చేశామో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మొన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి వైసీపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర పేరుతో ఎప్పుడో మరి బెట్టింగ్లో ముప్పై కోట్లు జూదమాడి పోగొట్టుకొని సూసైడ్ చేసుకున్నటువంటి వ్యక్తికి మరి ఆయన ఏదో స్వతంత్ర సమర యోధుల్లాగా భావించి దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తి అన్న ఉద్దేశంతో ఆ పద్ధతిలో ఆయన విగ్రహావిష్కరణకే ఈయన మందు మార్గాలతో వెళ్ళడం జరిగింది. మరి ఆ సమయంలో ఎంతైనా మాజీ ముఖ్యమంత్రి కదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అతనికి పద్నాలుగు కార్లు ఒక వంద మంది సిబ్బందితో ఓదార్పు యాత్రకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి ఇతని ఇష్టానురాజ్యంగా కొంతమందిని యువతని మరి బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ని వీళ్ళందరినీ పెట్టి వేలాది మందితో మరి అక్కడ మరి పల్నాడు జిల్లా సత్తెనపల్లి రెంటుపాళ్ళు అనే విలేజ్ వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో మరి సింగయ్య అనే వృద్ధుడు మరి వైసీపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి కారు కింద పడిపోయి తల మీద నుంచి అంటే చక్రాలు ఎక్కుతున్నా సరే పట్టించుకోకుండా మరి అతను మరణానికి కారణమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా మరి ఇదే యాత్రలో భాగంగా సొమ్మసిల్లి ఇంకొక వ్యక్తి చనిపోతే అది కూడా పట్టించుకోకుండా కేవలం బెట్టింగ్ రాయిని పరామర్శించడానికి వెళ్ళి విగ్రహావిష్కరణ చేసి రావడం అని అన్నది చాలా బాధ. ఈరోజు మరి కా కారు కింద నలిగి దుర్భరమైనటువంటి మరణం పొందినటువంటి ఆ వ్యక్తిని ఇది ఈయన ఏమాత్రం కూడా పరామర్శించలేదు సరికదా, నాకు తెలీదు అన్నట్టుగా అబద్ధమాడి బూటకమాడి చేశారు. చివరికి దాని మీద రాష్ట్ర ప్రభుత్వం మరి సీసీ ఫుటేజ్లు, వీడియోలు, డ్రోన్ కెమెరాల ద్వారా ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు జరిపితే ఈ మహానుభావుడు డైరెక్ట్గా కారు బయట నిలబడి, డోర్ మీద నిలబడి వారి అభిమానులందరికీ నమస్కారాలు పెట్టుకుంటుండగానే తన పీక మించి పోయింది. అతను చాలా దారుణంగా చనిపోవడం జరిగింది. ఈ విషయాన్ని ఒక మాజీ బాధ్యత గలనటువంటి మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఎందుకు గోప్యంగా ఉంచాడు? వాళ్ళ కార్యకర్తే కదా. ఈ యాత్ర పేరు చెప్పి ఇద్దరు చనిపోవడం, ఈ మరణానికి కారణం, దీనికి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు వహించాలని చెప్పేసి అని మేము కూటమి ప్రభుత్వం తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, ఇది ఇదే కార్యక్రమాన్ని వేరే వేరే కార్యక్రమాలు ఏమైనా ఉంటే వెంటనే అంబటి రాంబాబు కానీ, లేదా బొత్స సత్యనారాయణ గారు కానీ, గుడివాడ అమర్నాథ్ గారు కానీ, లేకపోతే రోజా గారు కానీ, శ్యామల గారు కానీ, ఇంకా కొంతమంది ఇదే పని మీద ప్రెస్ మీట్ పెట్టేసేసి రాష్ట్ర ప్రభుత్వం ఏ తప్పు చేయకపోయినా అది చేసేసారు ఇది చేశారని చెప్పేసి అని దుష్ప్రచారం చేసే ఈ వ్యక్తులు ఈ రోజు వాళ్ళ నాయకుడు చేసినటువంటి తప్పు ఇది తప్పు, మనిషిని చంపేసిన తర్వాత మనం గోప్యంగా ఉంచకూడదు, ఇది చట్టరీత్యా నేరం, పైగా మన కార్యకర్తే కదా, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి వీళ్ళు ఎవరు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఖండించలేదు. జగన్మోహన్ రెడ్డి కూడా ఖండించలేదు. అది కాకుండా ఈ సాక్షి మీడియా, మరి వైసీపీకి అనుకూలమైనటువంటి కొన్ని మీడియాలు ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వం తప్పిదమే, క్రౌడ్ ఎక్కువైపోయింది, తగినటువంటి పోలీసు సెక్యూరిటీ ఇవ్వలేదు అని చెప్పేసి అని అంటున్నారు. అతను ఏం ప్రతిపక్ష నాయకుడు కాదు, అతను నచ్చినట్లు ఇచ్చేస్తాయి, పోలీసులకు బోల్డు పనులు ఉంటుంటాయి. అతను కేవలం ఒక రాష్ట్ర పార్టీకి అధ్యక్షుడు మాత్రమే, అంతే తప్ప ఈయన ప్రతిపక్ష నాయకుడు కాదు, ఆయన చేసేది గొప్ప కార్యక్రమం కూడా కాదు. కానీ మరి ఈ విషయంలో మేము పార్టీ తరపున చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక మనిషిని చంపే అధికారం నీకు ఎవరిచ్చారు? ఓదార్పు యాత్ర పేరుతో నీ ఇష్టానుసారంగా తిరిగి రాష్ట్రంలో అరాచకాలు, గొడవలు సృష్టించాలని చూస్తున్నావు. నువ్వు ఎప్పుడైతే ఇది క్లిప్పింగ్స్ దొరికాయో నీ భాగోతం అంతా బయటపడిపోతుందన్న ఉద్దేశంతో మళ్ళీ యువత పోరు అని చెప్పేసి పెట్టుకొచ్చావు. మొన్నేమో అదేదో పోరు అన్నాం, ఇప్పుడేమో యువత పోరు అంటున్నాం. పోరు ఏమీ ఉండదు, ఇక అంతా అయిపోయింది. కనుక డైవర్ట్ పాలిటిక్స్ మానేసి నీ తప్పు నొప్పుకో, రాష్ట్రంలో ఇంకెక్కడో తిరగొద్దు. నువ్వు తిరగడం వల్ల మరి ప్రతి ప్రాణం కూడా చాలా విలువైంది. మరి రాష్ట్ర ప్రజల ప్రాణాలు కాపాడే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కనుక నీ ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ అర్థం పర్థం లేని మీటింగ్లు పెట్టేసేసి హెచ్చరికలు జారీ చేయడం, రఫా రఫా మేకపోతునేసేద్దాం, అంకాలమ్మ గుడి కట్ట అని చెప్పేసి అంటే మేకపోతు కింద వేసి ఇక్కడ బలి కావడానికి ఎవరూ సిద్ధంగా లేరు. కనుక ఇలాంటి డైలాగులు మారాయి. మీ వెర్షన్ ఎలా ఉందంటే రేపే ఎలక్షన్ పెడితే ఎల్లరి ప్రమాణం స్వీకారం చేసేస్తే ఈ కూటమి నాయకులందరినీ రాష్ట్రంలో లేకుండా చంపేద్దారని చెప్పేసి అని పాపం పగటి కళ్ళకు అంటున్నారు. అవి అవి అయిపోనే ఇక మీ తరం కాదు, మీకు అధికారం రావడం మీ తరం కాదు. ఏదన్నా చట్టరీత్యా చేయండి. ప్రతిపక్ష నాయకులే కాకపోయినా ఒక పార్టీ అధినేతగా రాష్ట్ర ప్రభుత్వంలో ఏమన్నా తేడా పాడాలు ఉంటుందైతే నువ్వు చెప్పాలి, నువ్వు చెప్పలేవు, అసెంబ్లీలో కూర్చోలేవు, నీ నీ నియోజకవర్గ సమస్య చెప్పలేక రాష్ట్ర సమస్యలు చెప్పడం నీకు భయం. అసెంబ్లీలో కూర్చుంటే నువ్వు వెళ్ళి అసెంబ్లీలో కూర్చొని నీ సమస్యలు చెప్పు, రాష్ట్ర సమస్యలు చెప్పు. ఒక ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రిగా నీకు ఒక గౌరవం ఇవ్వడం జరుగుతుంది. అంతే తప్ప నువ్వు కొంతమంది ఆగతాయిలు వేసేసుకుని మీ ఇష్టసరంగా చేసేసి రాష్ట్ర ప్రజల భయభ్రాంతులు గురి చేసేసి ఏదో అల్లిపించేస్తే రాష్ట్ర ప్రజలు తెంగరోళ్ళు కాదు, ఎన్డీఏ కూటమి చేతకాని ప్రభుత్వం అయితే కాదు. ఒకటే చెప్తున్నాం, ఓదార్పు యాత్ర పేరుతో మళ్ళీ రాష్ట్రంలో ఎక్కడన్నా తిరిగి ప్రజా ప్రాణానికి నష్టం కానీ వాటిల్లిందంటే కూటమి ప్రభుత్వం నిన్ను ఎట్టి పరిస్థితుల్లో క్షమించదని చెప్పేసి మేము కూటమి తరపున జగన్మోహన్ రెడ్డి గారికి, వారు ఉన్నటువంటి మాజీ మంత్రులు కానీ వారి అనుచర గణానికి కానీ పూర్తిగా హెచ్చరిక జారీ చేస్తున్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.